ద్వారకాతిరుమలలో పెను ప్రమాదం తప్పింది. భారీ వర్షానికి కూలిపోయిన ఓ షెడ్లో నుండి ప్రాణాలతో ఓ కుటుంబం బయటపడింది. ద్వారకాతిరుమల వసంత్ నగర్ సమీపంలో పోసుబాబు అనే వ్యక్తి కొంతకాలం క్రితం ఓ రేకుల షెడ్డు నిర్మించుకుని తన భార్య మూడు సంవత్సరాల బిడ్డతో కలిసి జీవిస్తున్నాడు. అయితే అర్ధరాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షానికి ఆ ప్రదేశమంతా నానిపోయి షెడ్డు కూలిపోయింది. అయితే షెడ్డు కూలిపోయిన సమయంలో పోసుబాబు, గర్భిణి అయిన అతని భార్య, మూడు సంవత్సరాల కుమార్తె అందులోనే నిద్రిస్తున్నారు. ఒక్కసారిగా రేకుల షెడ్డు పడిపోవడంతో కేకలు వేయగా హుటాహుటిన కాలనీవాసులు చేరుకుని పోసుబాబు కుటుంబీకులను బయటకు తీశారు. వారికి ఎటువంటి గాయాలు కాకుండా ప్రాణాలతో సురక్షితంగా బయటపడ్డారు.
అందరికీ నమస్కారం అండి, అధికారులందరికీ. మేము ఇక్కడ నాలుగు నెలలు బట్టి ఉంటున్నాం సారు.
నమస్కారం అండి అందరికీ. నాలుగు నెలలు బట్టి ఉన్నాం.
అయితే రాత్రి వర్షానికి గాలిదుమ్ముకి ఇలాగ ఇల్లు కోల్పోయిందండి.
శుభ్రంగా పడిపోయింది.
అయితే దీనికి దగ్గర దగ్గరగా యాభై వేల రూపాయలు అయింది.
మీరు ఏమన్నా ఏం చేస్తారు చెయ్యండి.
ఆ సమయంలో నీళ్ళు వస్తున్న మడిసి చిన్నపిల్లలతో కూడా అందరూ కూడా నిద్రిస్తున్నారు. ఇలా పడిపోయిందండి. మాకు ఏమన్నా అధికారులు మట్టికి న్యాయం చేయాలి.
చెయ్యాలి.
ఈ షెడ్ వేసుకుంటాం సారు, యాభై వేల రూపాయల దాకా అయిందండి. రాత్రి గాలిదుమ్ముకి కట్ట ఇలాగ అయిపోయిందండి. మరి ఏమన్నా అధికారులు వచ్చి మాకు ఇలాగ సాయం చేయాలి. చాలామంది ఇంట్లో నిద్రిస్తున్నామండి. మాకు ఇళ్ళ స్థలాలు కట్ట ఏం ఇవ్వలేదు ఇక్కడ సార్. మరి ఏమన్నా మీకు దయచేసి మీరు ఎంతో కొంత మాకు మేలు చేయాలి అధికారుల మట్టికి. మేము అందరం కోరుకున్నది ఇదే సాయం.